హాస్పిటల్కి రకరకాల పేషెంట్స్ వస్తారంటారు మేడం.
social service.
మీరు చాలా అంటే వేరే వేరే టెన్షన్లలో ఉంటారు. అట్లాంటప్పుడు పేషెంట్స్ మీద ఏమైనా ఇరిటేట్ అవుతుంటారా?
లేదు, మా పేషెంట్ మీద ఇరిటేషన్ అనేది ఏం చూపెట్టదు. వాళ్ళే ఒక పెయిన్ తోటి మన దగ్గరకు వస్తారు, మేము దాన్ని సాల్వ్ చేయాలనే చూస్తాం. సో కాబట్టి వాళ్ళు ఎంతో పెయిన్ తో వచ్చినప్పుడు వాళ్ళకి మేము ఫస్ట్ రాగానే ఒక భరోసా ఇస్తాం. అదే వాళ్ళకి ఒక 50-70% వాళ్ళకి దాంతోటే వాళ్ళకి వచ్చిన డిజీజ్ వాళ్ళకి పోయినట్టు అనిపిస్తుంది. ఇంకా మేము కాబట్టి అసలు వాళ్ళకి ఇరిటేషన్ అనేది చూపించేదే ఉండదు. వాళ్ళకి ఏమైనా హై రిస్క్ ఉంటే కూడా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాము అండ్ will go, దానికి అవసరమైన ట్రీట్మెంట్ తోటి ముందుకెళ్తుంటాం.
అంటే మీరు
పేషెంట్ కి ఇరిటేషన్ వాళ్ళు వస్తే లైక్ బలహీనంగా అంటే ఫైనాన్షియలీ సరిగ్గా లేని వాళ్ళు, ఏం లేకపోతే ఇక్కడ వేరే ఊర్ల నుంచి లైక్ నార్త్ నుంచి వచ్చే వాళ్ళు, అట్లాంటి కొంచెం దూర ప్రదేశాల నుంచి వచ్చిన పేషెంట్స్ కూడా ఉంటారు. వాళ్ళకి ప్రైవేట్ మీద నమ్మకం పోయి కూడా గవర్నమెంట్ సెటప్ కే వస్తూ ఉంటారు. కాబట్టి మేము వాళ్ళకి ఇచ్చే భరోసాతోటే వాళ్ళు మా దగ్గరికి మళ్ళీ వస్తారు అండ్ హ్యాపీగా కూడా వెళ్తారు.
అంటే లేడీస్ అయితే చాలా పవర్ఫుల్ అంటారు. ఏ విషయాన్నైనా కానీ ఎమోషనల్ గా కనెక్ట్ అయ్యి చాలా త్వరగా క్యూర్ చేస్తారంట. అంటే మీరు ఒక డాక్టర్ గా ఇప్పుడు అట్లాంటప్పుడు అంటే ఏమని చెప్తుంటారు మేడం, ఈ ట్రీట్మెంట్ బాగుంది అని అట్లా ఎవరైనా చెప్తుంటారు మేడం మీరు?
చాలా మంది చెప్తారు మా, చాలా మంది చాలా సాటిస్ఫై దండం పెట్టి పోతారు మాకు. ఆ లేబర్ పెయిన్ అనేది అన్బేరబుల్ పెయిన్. ఆ పెయిన్ తో వచ్చిన వాళ్ళకి మేము డెలివరీ చేసి వాళ్ళకి బిడ్డని చేతిలో పెడితే ఆ తల్లి సంతోషం చూసి మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. సో వాళ్ళు మాకు దండం పెట్టేసి చాలా బాగా చూసుకున్నారు మేడం మీరు మాకు, మేము జీవితంలో మర్చిపోలేము, మా పిల్లలను చూసినప్పుడు మీరు గుర్తొస్తారు అని మాకు అట్లా చెప్పి వెళ్ళే పేషెంట్స్ కూడా, మదర్స్ కూడా ఉన్నారు. అట్లా మేము అంటే ఆ డెలివరీసే కాకుండా గైనిక్ సర్వీసెస్, అన్ని సర్వీసెస్ కూడా లేడీస్ కి ఏదున్నా కానీ చూసి వెళ్తుంటాం.
మేడం ఇప్పుడు ఏనాడు ఒక్కరోజు కూడా అరే నేను కూడా రాజకీయాల్లోకి వెళ్తే బాగుండు అంటే ఇప్పుడు చెల్లి వాళ్ళు అట్లా ఉన్నారు, విజయారెడ్డి గారు, విష్ణువర్ధన్ రెడ్డి ఇట్లా ఉన్నారు కదా, నాకు కూడా అరే నేను కూడా రాజకీయాల్లోకి వెళ్తే బాగుండు అని ఎప్పుడైనా అనిపించింది?
నాకు ఎప్పుడేం అనిపించలేదు. నేను స్టార్టింగ్ చెప్పినట్టు నేను ఇష్టంగా తీసుకున్నాను గైనకాలజీ ప్రొఫెషనే, నేను చాలా ఇష్టంగా తీసుకున్నాను. నాకు ఎప్పుడన్నా లేడీస్ కి స్పెషలిస్ట్ అవ్వాలా, లేడీస్ కి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సాల్వ్ చేయాలా మెడికల్ గా అని చెప్పేసి నేను ఇష్టంగా తీసుకున్న ప్రొఫెషన్ ఇది కాబట్టి నాకు ఎప్పుడు అట్లా ఆలోచన పోలేదు. అండ్ నా ఫాదర్ పేరు మా సిస్టర్ అండ్ బ్రదర్ ఇద్దరు ముందుకు తీసుకెళ్తున్నందుకు, రాజకీయంగా వాళ్ళు అట్లా వెళ్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది. అండ్ వాళ్ళకి ఇవ్వాల్సిన సపోర్ట్ నేను ఇస్తాను. అంటే రాజకీయంలోకి వస్తేనే నాన్న పేరు పెట్టినట్టు కాదు అనేది నా ఉద్దేశం. నేను డాక్టర్ గా ఉండి కూడా, గైనకాలజిస్ట్ ప్రొఫెషన్ లో ఉండి కూడా ఈ విధంగా కూడా నాన్నకి నేను ఒక పేరు తెచ్చినాను అనే సంతోషం నాకు చాలా ఉంది. ఇప్పుడు నేను డిస్ట్రిక్ట్ హాస్పిటల్ కొండాపూర్, నాన్న అక్కడ 5 టర్మ్స్ ఎమ్మెల్యే కూడా అయ్యిండు. సో చాలా మంది లైక్ అన్న కూతురు ఇంత పొజిషన్ కి వచ్చింది, ఇంత పేరు తెచ్చుకుంది, ఇంతమందికి ఇట్లా సేవ చేస్తుంది అని చెప్పేసి అప్రిషియేషన్ కూడా ఇచ్చి వెళ్తూ ఉంటారు. సో నాకు ఎప్పుడు అనిపించలేదు లైక్ ఏ ప్రొఫెషన్ ఉన్నా కానీ ఫాదర్ పేరు మాత్రం మంచిగా మనం నిలబెడితే చాలు అనిపిస్తుంది.